అందముగా సద్గ్రంథము చందము వినిపింతు దాన్ని చదివిన వినినం ముందుగా బయలెరుకై ఏ సందున లేనెరుక లేక జనవాలే సుమ్మి. అదే ఇది విని చదువు నమ్మి ఎందుకు నీకింకా ఇతర శాస్త్రముల జోలందు గుర్తుండి పోదదిగానాయి ఎరుక జనవాలే సుమ్మి. అదే ఇది విని చదువు నమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో బోధ పఠన లక్షణమునందు ఆరవ కందార్థాన్ని ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నాయన శిష్య, ఈ గ్రంథాన్ని ఎరుక, ఈ లేనెరుక అనబడేటువంటిది ఎలాంటిది, అలానే పరిపూర్ణము ఎలాంటిది, ఈ రెంటినీ పరిశోధించి ఎరుక లేనిదని మద్గురుదేవుల ద్వారా దృఢం చేసుకుని ఈ గ్రంథాన్ని రచించి నీకిచ్చాను నాయన. ఎందుకంటే ఈ ఎరుక మరుపులకు రెంటికి కూడా తన్మాత్రలు ఉన్నవి శిష్య. ఈ తన్మాత్ర రహితమైనటువంటిది నాయన పరిపూర్ణం. పరిపూర్ణము ఎరుక మరుపులు కానటువంటిది శిష్య. ఈ పరిపూర్ణమునకు సాటి అయినటువంటిది ఇది లేదు. దానిలో లేకనే తోపింపబడినటువంటివే ఈ విద్యా విద్యలు, జ్ఞాన జ్ఞానములు అనబడేటువంటి ఎరుక మరుపులు అని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు గ్రంథ పఠన లక్షణాన్ని, గ్రంథ ఉద్దేశ్యాన్ని మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు. శిష్య, అందముగా సద్గ్రంథము చందము వినిపింతు దాన్ని చదివిన వినినన్ ముందుగా బయలెరుకై ఏ సందున లేనెరుక లేక జనవలే సుమ్మి అదే ఇది విని చదువు మీ నమ్మి. శిష్య, ఈ లేనెరుక ఏ కాలమందునా లేనిదని పరిపూర్ణమును గురుదేవులు ఉండచూపి దానిలో ఇది లేదని దృఢం చేసేటువంటి బోధే నాయన ఆ శివరామ దీక్షితుల బోధే ఇది అని విని చదువు శిష్య, దృఢం చేసుకుని అత్యంత మక్కువతో.
ఇది ఎలాంటిదంటే ఈ సద్గ్రంథాన్ని గురించి చెప్తాను నాయన. అందముగా సద్గ్రం సద్గ్రంథము చందము వినిపింతు. ఈ సద్గ్రంథము ఏదైతే ఉన్నదో, సద్గ్రంథం అంటే ఇక్కడ సత్తు చిత్తులలో సత్తు కూడినటువంటిది కాదు శిష్య. సచ్చిదానందమును మీరినటువంటిది, సత్యమును మనకు తెలియజేసినటువంటిది. ఏది సత్యం? బట్ట బయలు సత్యం. ఆ సత్యాన్ని ఎరుగజేసేటువంటిది, ఎరిగినటువంటి దానిని లేకుండా చేసేటువంటిది. అలాంటిది నాయన ఈ గ్రంథరాజ్యం. చందము వినిపింతు దాని యొక్క గుణాన్ని నీకు తెలియజేస్తాను. మద్గురుదేవుని కృపతో నేను రచించినటువంటి గ్రంథము యొక్క లక్షణం ఎలాంటిది? చందము అనగా విధానం, అలానే గుణము ఎలాంటిదో చెప్తాను. దీన్ని నీకు వినజేశాను. దాన్ని చదివినా వినినన్ ఏమవుతుంది? దీన్ని చదివినట్లయితే లేక గురు నోట విన్నట్లయితే, గురు కంట కన్నట్లయితే ఏమవుతుంది? ముందుగా శిష్య బయలెరుకై, బయలేమైనది ఇక్కడ తెలియబడినది, ఎరగబడినది, ప్రత్యక్షము కాబడినది. ఎప్పుడు కాబడినది? నిజ గురుదేవుని కరుణామృత దృష్టి చేత కాబడినది, లేకుంటే కాదిది. అలా బయలు ప్రత్యక్షం కావాలి. ప్రత్యక్షం కావాలంటే ఈ నేత్రములకు, నీవు చూసేటువంటి నీ తన్మాత్రలకు గోచరం కానటువంటిది. అయితే దీనికి గురుదేవులు ప్రసాదించేటువంటి ఆ గురు నేత్రం ఏదైతే ఉన్నదో, ఆ చూపు, చూపు కానటువంటి చూపు ఏదైతే ఉన్నదో దానితో మాత్రమే దర్శించగలం. అలా బయలు ఎరుక కావాలి. అప్పుడు ఎరుకై ఏ సందున లేనెరుక లేక జరవలె సుమ్మి. పరిపూర్ణములలో పరిపూర్ణములో లేకనే తోపింపబడినటువంటిది ఇది, పరిపూర్ణములో ఎక్కడా లేనటువంటిది ఇది. అయితే దానిలో లేకనే తోపింపబడినటువంటిది. ఇక ఏ సందునా కూడా ఈ లేరు ఈ ఎరుకనబడేటువంటిది తనను తాను ఉండ చూసినట్లయితే సూర్యుని చూసిన చీకటి చందముగా ఇక లేదు. ఇక చీకటి ఉంటుందా? ధనవలే సుమి, తద్విధానంగానే లేదు ఇది. అదే ఇది ఆ బోధేనాయన నేను తెలియజేసేటువంటిది. విని చదువుమి నమ్మి, అలా విని దీనిని ఈ బోధ పఠన స్థితిని పొందాలి. ఆ పఠన లక్షణాన్ని తెలుసుకోవాలి. అందుకే అందముగా సద్గ్రంథము చందము వినిపింతూ దీని యొక్క లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నాను నాయన నేను. అయితే ఎందుకు నీకింకా ఇతర శాస్త్రముల జోలి శిష్యా? ఇతర శాస్త్రములు కోట్ల కొద్దీ ఉన్నాయి, బస్తా సంచులుగా ఉన్నాయి ఇవి.
అనేక వాదభేదములతో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి వారి వారి మతం, వారి వారి సాంప్రదాయం, వారికి అది కడు సమ్మతంగా ఉంటుంది. అలా ఉన్న ఈ శాస్త్ర మర్యాదలు. కాబట్టి ఇతర శాస్త్రముల జోలి నీకెందుకు? ఎందుకు నీకింకా ఇతర శాస్త్రముల జోలి? అందుండు అందు గుర్తుండి పోదు, అదిగాన ఈ ఎరుక జనవలే సుమ్మి. ఇతర శాస్త్రములను మరిగినట్లయితే, ఆ జోలిని కూడినట్లయితే గుర్తు అలానే ఉండిపోతుంది. ఈ అహం అనబడేటువంటి పాదు ఏదైతే ఉన్నదో అది పెకలించేటువంటి విధానం మిగిలినటువంటి శాస్త్రములలో లేదు. ఈ అంకురాన్ని మొలకెత్తకుండా చేసేటువంటిది, ఆ ససి లేకుండా చేసేటువంటి విధానం మిగిలిన వాటిలో గురు శిష్య సాంప్రదాయముగా తెలియబడదు. వాటిలో గుర్తు ఉండిపోతుంది, ఈ ఆత్మానాత్మలుగానే ఉండిపోతుంది. ఈ జనన మరణం అనబడేటువంటి ప్రవాహం ఏదైతే ఉన్నదో దానిలోనే వచ్చిపోతూ ఉంటుంది ఇది. కానీ ఈ జనన మరణ ప్రవాహాన్ని అణచేటువంటి బోధ ఏది? పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ సిద్ధాంతములో ఈ గ్రంథాన్ని ఎవరైతే గురుదేవుని ద్వారా విని కని ఉంటారో వారికి ఈ ఎరుక ఏనాడు ఉండదు. ఈ ఎరుక జనవలే సుమ్మి. ఈ ఎరుక ఎలా లేనెరుకయి తనకు తానుగా దేనిని దర్శించినట్లయితే దానిలో లేదని ఇక లేదో మృష అయినదో అది నాయన ఇది నేను రచించినటువంటిది. ఎందుకంటే శిష్య, అందముగా సద్గ్రంథం నీకు బాగా అవగాహన అయ్యేటట్లు, నీవు గ్రహించేటట్లు, దృఢపడే దృఢపడేటట్లుగా చెప్తున్నాను నాయన. దీని యొక్క లక్షణాన్ని వినిపిస్తాను నీకు, దీని విధానాన్ని ఎరిగిస్తాను. దీన్ని చదివినా వినినట్లయితే ముందుగా ఏమవుతుంది? బయలు ఎరుకవుతుంది. తదుపరి ఏమవుతుంది? ఎరుక ఏ సందునా లేకుండా, ఏ కాలమందునా లేని ఎరుక ఇక ఏ సందునా దూరేందుకు సందు లేక జనవలే సుమ్మి. అలా వెళ్తుంది నాయన. అదే ఇది నాయన, ఆ బోధే నేను తెలియజేసేది. విని నమ్మి చదువు దీనిని. అయితే నీకింకా ఇతర శాస్త్రాల జోలి అవసరమా? మరలా భ్రాంతిలేకే వెళుతావు ఇతర శాస్త్రముల జోలి మరలా స్వీకరించినట్లయితే. ఎందుకని? ఇతర శాస్త్రములలో ఏముంటుంది? గుర్తు ఉండిపోతుంది, అది పోదు. కావున అవన్నీ కట్టిపెట్టు శిష్య. దీనిని చక్కగా చదువు నాయన. చదివి దృఢం చేసుకుని గురుదయకు పాత్రుడవుతావని, అలా బోధ పఠనాన్ని మనం అందుకోవాలని కృష్ణప్రభు దేశికేంద్ర వారు రెండు వందల నాలుగవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.